హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మా అత్తమ్మ బోటి కర్రీ తయారు రెడీ చేస్తుంది మా కోసం. ఫస్ట్ అయితే పచ్చిమిర్చి, ఆనియన్ కట్ చేసుకొని కొంచెం ఆయిల్లో మగ్గనియ్యాలండి కాసేపు. కొంచెం ఫ్రై అయ్యాక బోటి, ఉడకబెట్టిన బోటి వేసేస్తుంది. బోటి అయితే చాలా బాగా క్లీన్ చేసేసింది మా అత్తమ్మ. చాలాసేపు కష్టపడింది పాపం. నేనైతే ఎప్పుడు బోటి క్లీన్ చేయలేదండి, నాకు రాదు కూడా. వండుతా కానీ మా అత్తమ్మ స్టైల్లో నేను వండను. కానీ చాలా బాగా చేస్తుందండి మా అత్తమ్మ బోటి కర్రీ. సాల్ట్ తగినంత ఉప్పు. ఎంత తెల్లగా కనిపిస్తుందో బోటి అయితే, చాలా బాగా క్లీన్ చేసింది. పసుపు సాల్ట్ వేసుకున్నాక కాసేపు మగ్గనిచ్చి, ఒక 5 మినిట్స్ మగ్గనిచ్చి మూత తీసి కాసేపు ఒకసారి కలుపుకోవాలండి. చూడండి ఎంత బాగా మెత్తగా ఉడికిపోయిందో. చూస్తుంటేనే ఎప్పుడెప్పుడు తినాలా అని వెయిట్ చేస్తున్నా నేనైతే. యాక్చువల్గా నాకు చెప్పకుండా మా అత్తమ్మ టమాటో అను అల్లం పేస్ట్ వేసేసింది. దీన్ని నేను క్యాప్చర్ చేయలేకపోయాను. వేసేసాక కొంచెం బాగా కలిపేసుకొని మళ్ళీ ఒకసారి మూత పెట్టేసి ఒక 5 మినిట్స్ తర్వాత
కారం.
మళ్ళీ ఒక 5 మినిట్స్కి తగినంత కారం వేసేసుకోవాలండి. మా ఇంట్లో అయితే మేము బాగానే కారం తింటాం అనుకోండి. కొంచెం జీరా పౌడర్ వేసారు మా అత్తమ్మ. అయిపోయాక మళ్ళీ ఒకసారి ప్లేట్ పెట్టేసేయండి. మళ్ళీ ఒక 5 మినిట్స్ అయ్యాక చాలా బాగా మగ్గిపోయిందండి బోటి కర్రీ, చూస్తున్నారు కదా. మళ్ళీ ఒకసారి కలిపేసుకోవాలి. కలిపేసుకున్నాక ఒక 2 కట్టలు తీసుకున్నాము మేమైతే గోంగూర. గోంగూర వాష్ చేసి మంచి క్లీన్ చేసేసి ఒక రెండు కట్టలు వేసేసామండి గోంగూర అయితే. మళ్ళీ మూత పెట్టేసి ఒక 5 మినిట్స్ అయ్యాక ఓపెన్ చేసి చూస్తే చూడండి ఎంత బాగా ఉడికిపోయిందో గోంగూర. మళ్ళీ ఒకసారి కలుపుకోవాలండి.
మా అత్తమ్మ అయితే కొత్త రెసిపీ చేసిందనమాట ఈరోజు. యాక్చువల్గా నాకు తెలియదు ఇలా పోపు చేసి పోపు వేస్తారని. దీని బోటి కర్రీలో ఆవాలు, శనగపప్పు, వెల్లుల్లి, జీరా వేసుకొని ఇంకా ఏంటి కరివేపాకు వేసారు, పచ్చిమిర్చి, ఎండుమిర్చి వేసేసారనమాట. పోపు వేసుకొని అందులో కలిపేశారనమాట బోటి కర్రీలో. చాలా బాగా టేస్ట్ ఉంటుందని చెప్పారు నాతో అయితే. చూడాలి, టేస్ట్ చూడాలి. వేసేసారండి. వేసుకున్నాక ఒకసారి మళ్ళీ కలిపేసుకోవాలన్నమాట. ఇప్పుడైతే మా అత్తమ్మ అయితే టేస్ట్ చూస్తాను నేను ఎట్లుందో అని చెప్పారు. చూడండి ఎట్లుంది అత్తమ్మ అంటే నవ్వుతుంది, నవ్వు వస్తుంది పాపం. అయిపోయిందండి కర్రీ అయితే. ఇప్పుడైతే ఇక ఫుడ్ తినేస్తుంది మా అత్తమ్మ. బాగా ఆకలి అవుతుందమ్మ తినేస్తానంటే సరే అత్తమ్మ పెట్టేసుకొని తినేయండి అని చెప్పాను. ఎట్లుంది అత్తమ్మ అని అంటే సిగ్గుపడుతుంది పాపం, ఫస్ట్ టైం వీడియో తీసాను కదా.
సూపర్. తిను.
సూపర్ ఉంది, సూపర్ ఉందని చెప్పుకుంటూ నవ్వుతుంది. చాలా బాగా వచ్చిందమ్మ కర్రీ అని చెప్తుంది.
సూపర్. తినండి.
సూపర్ ఉందంటుంది చూడండి.
బోటి కూర మంచిగా ఉండే తినండి.
మీరు కూడా తినేసేయండి అని అంటుంది. ప్లీజ్ ఈ వీడియో కనుక మీకు నచ్చినైతే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ప్లీజ్ మాలాంటి వాళ్ళని కూడా సపోర్ట్ చేయండి. Thank you, thank you so much అండి.
నిజంగా సూపర్ ఉంది.